కౌరవపక్ష గిరివ్రజరాజు దండధరుని వధ గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా తెలుపుతున్నాడు karnaparvam నుండి. ప్రతీకారశీలి అయిన అశ్వత్థామను రణరంగం నుంచి గుర్రాలు లాక్కుపోగా మంత్రాలతో, ఓషధులతో, ఉపచారాలతో వ్యాధి శరీరం నుంచి తొలగిపోయినట్లుగా అశ్వత్థామ యుద్ధభూమి నుండి తొలగిపోయాడు. అప్పుడు పతాక గాలికి ఎగురుతుండగా జల ప్రవాహము వలె గంభీర ధ్వనిగల రథం మీద శ్రీకృష్ణ అర్జునులు సంశప్తకులను ఎదిరించటానికి వెళ్ళసాగినారు. అంతటా గిరివ్రజరాజైన దండదారుడు పాండవ సేనలోని రథ, గజ, అశ్వ పదాతులను వధించడం వల్ల ఉత్తరం వైపు నుండి పెద్ద ధ్వని బయలుదేరింది. దాంతో రథాన్ని వెనక్కి తిప్పిన శ్రీకృష్ణుడు గరుడ వేగము, వాయువేగం కలిగిన గుర్రాలను తోలుతూనే అర్జునునితో ఇలా అన్నాడు. అర్జున, గిరివ్రజరాజైన ఈ దండదారుడు మహాపరాక్రమవంతుడు. శత్రువులను మదించి వేసే ఏనుగు ఇతడికి ఉంది. శస్త్ర అస్త్ర విద్యతో, దేహబలముతో ఇతడు ప్రాగ్జ్యోతిష పురాధీశుడు భగదత్తునితో సమానుడు. ముందు ఇతడిని వధించి తర్వాత సంశప్తకులను వధింతువుగాని అనే మాట పూర్తి అయ్యే లోపలనే శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి దండదారుని వద్దకు తీసుకుపోయాడు. మాగధ వీరులలో సర్వశ్రేష్ఠుడైన ఆ దండదారుడు అంకుశాన్ని పట్టి యుద్ధం చేయటంలో అసమానుడు. గ్రహాల్లో కేతుగ్రహ వేగం సహింపరానిది అయినట్లు అతని విజృంభణం శత్రువులకు సహింపరానిది అవుతుంది. ధూమకేతువు సర్వభూమండలానికి అనిష్టకారకం అయినట్లుగా ఆ భయంకర వీరుడు అక్కడి శత్రువులను మదించాడు.